అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదరులారా, నేను మీ mohammadkhalid. ఈరోజు నా అంశం ఏంటంటే, ముస్లిం ఎలా మాట్లాడాలి అంటే ఒక ముస్లిం వ్యక్తి ఎలా మాట్లాడాలి. ముందుగా ఎలా మాట్లాడాలి అని నేర్పిస్తుందంటే ఒక ముస్లిం ఇస్లాం ఎంతగా మనిషి యొక్క అలవాట్లు, మాట్లాడే విధానాలు కూడా బోధిస్తుందంటే చాలా అదృష్టకరమైన విషయం ఇది. బేసిక్ ఏది కానీ మంచి నడవడికలు నేర్పించేది ఇది బేసిక్ ఉండాల్సింది. అంటే ఖచ్చితంగా మనిషి దగ్గర ఉండాల్సిన విషయాలు ఇవి. మనం ముందుగా ఖురాన్ని చూసుకున్నట్లయితే ఖురాను మనకు బోధిస్తుంది మనిషి ఎలా మాట్లాడాలి, ముస్లిం ఎలా మాట్లాడాలి. సూర నంబర్ 2 ఆయత నంబర్ 83, మర్యాదగా మాట్లాడాలి. అంటే ఎవరితోని కానీ మర్యాదగా మాట్లాడాలి. అంటే కేవలం ఒక చిన్న మాటతోనే ఎంతో నష్టపోతారు సోదరులారా. కొంతమంది అంటుంటారు కదా ఊతపదంగా, చిన్న మాటతోని మనసు గాయపడ్డది అని అంటుంటారు. అంటే ఆ ఒక్క మాట నువ్వు ఎన్ని సహాయాలు చేసినా కానీ ఒక చిన్న మాట అంటే అది మనసులో పడిపోతుంది. కంపల్సరిగా మనము మర్యాదగా మాట్లాడాలి. అది ఎవరితోనైనా కానీ, చిన్నవారితోనైనా పెద్దవారితోనైనా మర్యాద మాట్లాడడం మంచిది. అదేవిధంగా రెండో విషయం, సూర్య నంబర్ 3 17 ఆయతు ఖురాన్లో ఈ విధంగా బోధించడం జరిగింది ముస్లిం ఎలా మాట్లాడాలని. ఇప్పుడు మనం రెండో విషయం తెలుసుకుంటున్నాము, సత్యమే పలకండి. అంటే ఏది చెప్పినా సత్యం చెప్పండి, అబద్ధం చెప్పకండి. అంటే సత్యం వలంగానే మనకు సత్యం చెప్తే నాకు అక్కడ ఇబ్బంది కలుగుతుంది, నాకు ఏదో జరుగుతుంది అని అనుకుంటారు. అబద్ధాలు చెప్తేనే నేను అక్కడి నుంచి బయటపడిపోతాను అనుకుంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో నిన్ను నమ్మలేని పరిస్థితి ఏర్పడుతుంది. నిన్ను నమ్మరు, ఎవరూ నమ్మరు నిన్ను. అలాంటి పరిస్థితిలో నువ్వు ఆ స్థితిలో ఎలా ఉంటావో చెప్పలేము సోదరులారా. సత్యమే పలకండి. ఏంటంటే సత్యంలో నిలబడమే ఎంతో స్ట్రాంగ్గా ఉంటుంది. అది ఎన్నటికీ సత్యం అనేది నిలకడగా ఉంటుంది. అబద్ధం అనేది ఎప్పుడు మనల్ని నష్టాల పాలు చేస్తుంది. అన్ని సందర్భాల్లో భార్య దగ్గర కానీ తల్లిదండ్రుల దగ్గర ఎక్కడ కానీ అబద్ధం అనేది అది మనల్ని వెంటాడుతూ ఉంటుంది. అదేవిధంగా మూడోది మనం చూసుకున్నట్లయితే సూర్య నెంబర్ 2 ఆయత నెంబర్ 10 ఖురాన్లో అబద్ధాలు చెప్పకండి. అంటే ఏదైనా మాట్లాడినప్పుడు అబద్ధాలు చెప్పకండి, మీరు కరెక్టే చెప్పండి, వాస్తవమే చెప్పండి. ఏది కానీ వాస్తవం చెప్పుకుంటే వెళ్ళండి. అబద్ధాల వలంగా నష్టాలే జరుగుతాయి మనకు, ఎవరు నమ్మలేని పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా సూర్య నెంబర్ 4 ఆయత నెంబర్ 63, మంచి మాటలే మాట్లాడండి. అంటే మన మాట తీరు కూడా మంచిగా మాట్లాడాలి. అశ్లీలమైన మాట్లాడడం కానీ, లేకపోతే బూతు అంటే చెడు మాటలు, బూతులు మాట్లాడడం, తిట్టడం కానీ ఇటువంటి వలంగా కూడా మనిషి నష్టపోతాడు. బూతులు మాట్లాడడం వలంగా మన పుణ్యాలు కూడా వెళ్ళిపోతాయి, మన పుణ్యాలు కూడా తుడిచిపోతాయి. అందుకే నోరు జాగ్రత్తగా పెట్టుకోండి, నాలుకతోని జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి అంటారు. దీనికి సంబంధించి హదీసు కూడా ఉంది. రెండు పెదవుల మధ్యలో ఉన్న నాలుకని రెండు తొడల మధ్యలో ఉన్న దానిని కంట్రోల్ చేసుకోండి, దీని వలంగా నష్టాలు ఉంటాయని కూడా మనకు ఇస్లాం బోధిస్తుంది. అదేవిధంగా సూర నంబర్ 4 135 ఆయతు. మితంగా మాట్లాడండి, ఎక్కువగా మాట్లాడకండి. ఏది కానీ పెద్దగా మాట్లాడు, బాగా మాట్లాడడం, బడాయిలు బాగా మాట్లాడడం, అన్నీ మాట్లాడడు, ఎక్కువగా ఓవర్ టాకింగ్ అనేది కూడా మంచిది కాదు. దాని వలంగా ఎదుటి వ్యక్తి కలుసుకోవడం కూడా నీకు ఇష్టపడడు. అబ్బో ఈయన వస్తున్నాడులే, కొంతమంది అంటారు కదా బాగా నసగాడు వస్తున్నాడు, మాట్లాడుతున్నాడు, టార్చరు అని అంటారు. ఇటువంటి వలంగా కూడా మనం నష్టపోతాం. సూర్య నంబర్ 17 ఆయత నంబర్ 110. మాట లోతుగా మాట్లాడండి, అంటే ఏది కానీ కొంచెం దాన్ని క్లియర్గా. అదేవిధంగా సూర్య నంబర్ 17 ఆయత నంబర్ 53. న్యాయం మాట్లాడండి, అంటే ఒకరికొక న్యాయం ఒకరికొక న్యాయం కాదు, ప్రతి ఒక్కరికి న్యాయం మాట్లాడండి. న్యాయం మాట్లాడడం వలంగాన ఎంతో స్థిరంగా ఉంటాం మనం. న్యాయం మాట్లాడతారంటే ఈ వ్యక్తి కరెక్ట్ మాట్లాడతాడు, ఈ వ్యక్తి న్యాయం చేస్తాడు అనే ఆలోచన ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. ఎందుకంటే నీ దగ్గరికి ఒక వ్యక్తి వస్తాడు, కరెక్ట్గా మాట్లాడతాడు, న్యాయం చేస్తాడు అని అతను అనుకోవాలి. అదేవిధంగా సూర నంబర్ 20 ఆయత నంబర్ 27. ధైర్యంగా మాట్లాడండి, అంటే నిర్భయంగా మాట్లాడాలి, ధైర్యంగా మాట్లాడాలి. ఏది కానీ అధైర్యంగా ఉండద్దు. ధైర్యం వలంగానే మనిషి ఏది కానీ చేయగలుగుతాడు. కొంతమంది ఏంటంటే అధైర్యపడతా ఉంటారు మాట్లాడలో, నేను ఏదైనా మాట్లాడితే కొంచెం భయం వేస్తుందో లేకపోతే అట్లా ఏదైనా నువ్వు చెప్పేది వాస్తవం ఉన్నదంటే దాన్ని ధైర్యంగా మాట్లాడాలి. ఆ ధైర్యం అనేది చాలా వరకు మనిషిని నిలబెడుతుంది. ఐధైర్యం అనేది ఎప్పుడు కానీ మనిషిని దెబ్బతీస్తూ ఉంటుంది. అతను ఏ పని కూడా చేయలేడు, ఏది సాధించలేడు. ధైర్యంగా ఉంటేనే మనిషి ఏది కానీ సాధించగలుగుతాడు, ఏది కానీ మాట్లాడగలుగుతాడు, ఏది కానీ అతనికి సక్సెస్ జరుగుతుంది. అదేవిధంగా సూర నంబర్ 20 ఆయత నంబర్ 44. మృదువుగా మాట్లాడండి. మృదువుగా అంటే మంచిగా నెమ్మదిగా మాట్లాడండి, మృదువుగా ప్రేమతోని, అంటే ఎదుటి వ్యక్తితోని మాట్లాడుతుంటే అతను మాట్లాడుతుంటే నేను వినాలి అని కోరుకోవాలి. అంత మృదువుగా మాట్లాడండి. మృదువుగా మాట్లాడే వాళ్ళకి కూడా ఎన్నో లాభాలు ఉన్నాయి సోదరులారా. దాంతో మన ఒక విలువ కూడా పెరుగుతుంది మృదువుగా మాట్లాడితే. అదేవిధంగా సూర నంబర్ 23 ఆయత నంబర్ 3. వినయంగా మాట్లాడండి. వినయంగా అంటే మెల్లిగా, వినయంగా అంటే మెల్లిగా మాట్లాడాలి. ఏది కానీ ఎక్కువ కోపంగా కానీ ఏదో విర్రవీగుతూ ఏదో భయంకరంగా కాకుండా గౌరవంగా వినయంగా మాట్లాడండి. అంటే మాట్లాడేటప్పుడు మంచిగా మెల్లగా మాట్లాడి వినయంగా దానికి మర్యాదగా మంచిగా మాట్లాడితే ఎవరు కానీ అది వినడానికి ఇష్టపడతారు. లేదంటే ఇతను మాట్లాడుతున్నాడంటే మేము వినం, ఇతను మాట్లాడే విధానం బాగాలేదు అని వెళ్ళిపోతారు. అదేవిధంగా 33 సూర ఆయత నంబర్ 32. సమర్థవంతంగా మాట్లాడండి. అదేవిధంగా సోదరులారా, ఏదైతే ఖురాన్ రెఫరెన్స్లతోని మనం చెప్పామో, ఖురాను మాట్లాడే విధానం గురించి 11 రకాలుగా బోధిస్తుంది సోదరులారా ఖురాన్. కేవలం అదే యావత్తు ప్రపంచంలో ఒక మనిషి బతుకుతున్నాడంటే అతను ఎటువంటి జీవితాన్ని గడపాలి, ఎలా బతకాలి అనేది ఖురాను ఇంకింత ఎంతో బోధిస్తుంది సోదరులారా. ఖురాన్ అనేది చదవండి సోదరులారా. ఖురాను మనిషి చదివితే అతను ప్రశాంతతగా ఉంటాడు, సత్యాలు తెలుసుకుంటాడు, ఏదైతే చెడు కార్యాలు ఉన్నాయో వాటికి దూరంగా ఉంటాడు. ఖురాను మరియు ప్రవక్త వారి హదీసులు, ప్రవక్త వారి జీవిత చరిత్రలు చదవండి సోదరులారా. ఇస్లాం పరిజ్ఞానం లేక ఎంతోమంది నష్టపోతున్నారు, మరియు చెబితే కూడా వినట్లేదు.
ఇంకెంతకాలం సోదరులారా, మనకు కేవలం మాట్లాడే విధానాలే ఇంతగా ఖురాన్ బోధిస్తుందంటే జీవితంలో మనం ఎలా బతకాలి అనేది ఇంకెంత బోధిస్తుంది సోదరులారా. ఇటువంటి కలాం ఏదైతే అల్లా ఒక ఖురాన్ ఉందో దీన్ని విడిచిపెట్టారు. అందుకే ప్రతి ఒక్కరు ముస్లింలు ఎంతో అవమాన పాలవుతున్నారు, ఎంతో నష్టపోతున్నారు, ఎంతో తీవ్రంగా ఆ బాధల్లో మగ్గిపోతున్నారు. ఆర్థిక నష్టాలు కానీ, మానసిక నష్టాలు కానీ, శారీరక నష్టాలు కానీ, కుటుంబ నష్టాలు కానీ ఎందుకు జరుగుతున్నాయి అంటే మనిషి ఖురాన్ని విడిచిపెట్టాడు, ఇస్లాంని పక్కపొంటి పెట్టేశాడు, అల్లా ఒక ప్రార్థనను, అల్లా ఒక ఇబాదతను మర్చిపోయాడు, దునియాదారి అంటే ప్రాపంచిక జీవితంలో నిమిత్తమైపోయాడు సోదరులారా. సోదరులారా, ఇకనైనా మనము తెలుసుకోండి, ఇకనైనా మానండి సోదరులారా. ఏదైతే మనం ఇది విన్నామో ఖురాన్ మరియు హదీసుల ద్వారా గడిపే జీవితం మీకు నాకు ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.